హలో హాయ్ ఫ్రెండ్స్, చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి క్రెడిట్ కార్డ్ని అప్గ్రేడ్ చేయాలనుకుంటుంటారు అండ్ ఆఫర్ వచ్చినటువంటి ఇమీడియట్గా క్లిక్ చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది వచ్చేసి నాకు ఆ కార్డు కావాల్సిందే, నాకు టాప్ మోస్ట్ కార్డు, మీకు hdfc bank hdfc బ్యాంక్లో నాకు టాప్ మోస్ట్ కార్డు కావాల్సిందే, sbi బ్యాంక్లో నాకు ఉన్నటువంటి టాప్ కార్డు నాకు ఇవ్వాల్సిందే, అన్లిమిటెడ్ లాంచ్ యాక్సెస్ కావాలి నాకు, నాకు అన్లిమిటెడ్ reward points కావాలి, నా కార్డు కావాల్సిందే అని చెప్పేసి చాలామంది ఇలాగ బ్యాంకులకు ఒకసారి కాల్ చేసి వాళ్ళకి ఎస్కలేట్ చేయడము, నెంబర్ ఆఫ్ రిక్వెస్ట్లు పంపించడము, ఇంకా కొంతమంది వచ్చినటువంటి ఆఫర్ని టక్కని క్లిక్ చేయడం చేస్తూ ఉంటారన్నమాట. ఇవాళ వీడియోలో అప్గ్రేడ్ చేస్తే మంచిదా కాదా, ఎలాంటి అప్గ్రేడేషన్కి వెళ్ళాలి, దానికి ఎలిజిబిలిటీ ఏంటనేది మన ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. సో సోది లేకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇమీడియట్గా మీరు వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియోకి వచ్చేసి నేను చేసినటువంటి టార్గెట్స్ కేవలం థర్టీ లైక్స్ అనమాట. ప్లీజ్ ఇమీడియట్గా లైక్ అనేది హిట్ చేయండి. సరే, let us go to the topic friends. Friends చూడండి, మీరు క్రెడిట్ కార్డు వాడుతున్నారంటే కనుక ప్రతి ఒక్కరి లైఫ్ స్టైల్ ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. మీకు తగ్గట్టు మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో ఆ కార్డుని చూస్ చేసుకోండి. ఇప్పుడు ఇస్తున్నటువంటి కార్డులో మీకు సూటబుల్ ఉన్నటువంటి ఫీచర్స్ ఉండొచ్చు, అప్గ్రేడేషన్ కార్డులో కొంచెం నెక్స్ట్ లెవెల్ ఉండొచ్చు. కాకపోతే ఆ విషయాలు తెలియకుండా అది ఛార్జబుల్ కార్డా లైఫ్ టైం ఫ్రీ కార్డా తెలియకుండా క్లిక్ చేసేసి అయ్యో నాకు సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు, సంవత్సరానికి ఐదు వేల రూపాయలు annual fee, oh my god, ఊరికే క్లిక్ చేశాను నాకు డౌన్ డౌన్గ్రేడ్ చేయండి అని చెప్పేసి కొంతమంది బాధపడుతుంది. కొంతమంది వచ్చేసి లేదు నాకు ఆ కార్డు నాకు లైఫ్ టైం ఫ్రీ కార్డే కావాలి, నాకు ఆఫర్ లేకపోయినా కూడా అప్గ్రేడ్ చేయండి అని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు. కొంతమంది వచ్చేసి నాకు టాప్ మోస్ట్ కార్డు కావాలి, నేను ఒక టాప్ కంపెనీలో ఎంఎన్సీగా ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తున్నాను, నా శాలరీ టూ ల్యాక్స్, నా శాలరీ ఫైవ్ ల్యాక్స్, నాకెందుకు రాదు అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. ఒకసారి ఆలోచించండి, మీకు ఒక five lakh per month salary ఉంటే అంబానీ గారి శాలరీ ఎంత ఉండాలి, అంబానీ గారి శాలరీ ఎంత ఉండాలి, క్రికెటర్ సచిన్ టెండూల్కర్ గారు, విరాట్ కోహ్లీ గారు కానివ్వండి, మో పొలిటికల్ లీడర్స్ కానివ్వండి, సెలబ్రిటీస్ వాళ్ళ యొక్క ప్రొఫైల్ ఏంటి, మన ప్రొఫైల్ ఏంటి. నేను ఎవరిని కూడా డీమీన్ are డీగ్రో ఏమంటే ఏమంటారు ఏమంటారు డీమీన్ చేసి మాట్లాడతా, ఎవరిని తక్కువ చేసి నేను మాట్లాడట్లేదు. బట్ కాకపోతే మనం టాప్ పోస్ట్ కార్డు మనకు కావాలి అంటే ఆ కార్డు కొంచెం ఎలిజిబిలిటీ ఉంటుంది. కొన్ని కొన్ని బ్యాంక్స్ వచ్చేసి ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తాయి అనమాట. నార్మల్గా చూసారంటే కొన్ని కార్డ్స్ వచ్చేసి ఇన్విటేషన్ పైన మాత్రమే ఇష్యూ చేస్తాయి. అంటే ఇన్విటేషన్ అంటే మీరు అప్లై చేస్తే ఆ కార్డు రాదండి, బ్యాంక్ వాళ్ళు కస్టమర్కి ఇన్వైట్ పంపిస్తాయి, సార్ మీకు ఈ కార్డు ఎలిజిబిలిటీ ఉంది, బ్యాంక్ మేము ఇస్తున్నామని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ hdfc bank సంబంధించి ఇన్ఫీనియా కార్డ్ అని ఒకటి ఉంటుందన్నమాట. ఇన్ఫీనియా కార్డు వచ్చేసి బ్యాంకే కస్టమర్ని ఇన్వైట్ చేసి దానికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏం అక్కడ మెన్షన్ చేయరనమాట. సో ఈ విధంగా కొన్ని కొన్ని బ్యాంక్స్ అనేవి స్టాండర్డ్స్ మెయింటైన్ మెయింటైన్ చేస్తాయి. కొంతమంది నాకు అది కానే కావాలంటే కనుక కొన్ని cards yearly twenty five thousand, yearly fifty thousand annual fee. ఒకసారి అర్థం చేసుకోండి. కొన్ని కొన్ని కార్డ్స్కి వచ్చేసి ఇయర్లీ టెన్ థౌసండ్ ఫీ ఉంటుంది, అయినా నాకు పర్లేదు ఆ కార్డు కావాలని చెప్పేసి కొంతమంది పట్టుబట్టి తీసుకుంటుంటారు. బట్ కాకపోతే క్రెడిట్ కార్డ్ అనేది మీరు ఏదైనా కానివ్వండి, దానికి యూనిక్ ఫీచర్స్ ఉంటాయి. మీకు తగ్గ క్రెడిట్ కార్డ్ అయితే ఎంచుకోండి. అండ్ ఆ క్రెడిట్ కార్డులో మీకు యూస్ఫుల్ అయినటువంటి ఫీచర్స్ ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఇప్పుడు వాడుతున్నటువంటి కార్డు లైఫ్ టైం ఫ్రీ కార్డా కాదా, వచ్చేటటువంటి కార్డుకి ఛార్జెస్ ఎంత, దాని యొక్క బెనిఫిట్ ఏంటి, ఇప్పుడు వాడుతున్న కార్డులో నాకు రివార్డ్ పాయింట్స్ ఎన్ని వస్తున్నాయి, క్యాష్ బ్యాక్ ఎంత వస్తుంది, వచ్చేటువంటి అప్గ్రేడ్ చేసినటువంటి కార్డులో ఉన్నటువంటి క్యాష్ బ్యాక్ రేషియో ఎంత, కంప్లీట్ డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. మనకి బ్యాంక్ మనం ఎలిజిబిలిటీ అయితే కనుక ఆటోమేటిక్గా బ్యాంక్ వాళ్ళకి మనకు ప్రీ అప్రూవ్డ్ ఆప్షన్స్ అనేది ఇస్తాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు వచ్చేసి మిలీనియా కార్డు వాడుతున్నాను hdfc బ్యాంక్ సంబంధించి, అండ్ icici బ్యాంక్ సంబంధించి అమెజాన్ కార్డ్ అనేది బేసిక్ కార్డ్ అప్లై చేశాను అనమాట. ఇంకా వేరే కార్డు కూడా ఎలిజిబిలిటీ వస్తుంటాయి డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంక్ నుంచి. బట్ కాకపోతే నాకు ఎంత రిక్వైర్మెంట్, నాకు నెంబర్ ఆఫ్ కార్డ్స్ అవసరమా అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకోండి. సో మిలియన్ కార్డ్ మిలీనియా కార్డ్ తర్వాత నెక్స్ట్ స్టెప్ రిగాలియా, తర్వాత వచ్చేసి డైనస్ బ్లాక్, ఇన్ఫీనియా ఇలాంటి కార్డ్స్ ఉన్నాయి. బట్ నాకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే నేను వాడేటువంటి Millennia card life time free card, నేను వాడేటువంటి కార్డులో రివార్డ్ పాయింట్స్ వచ్చేసి one reward point is equals to one rupee వస్తుంది, నాకు సాటిస్ఫైడ్. అంతేకాకుండా నాకు నాకు రిగాలియా కార్డు కావాలి, రిగా రిగాలియా కార్డులో నాకు లాంజ్ యాక్సెస్ ఉంది, ఎప్పుడు ట్రావెల్ చేస్తాము, అన్లిమిటెడ్ ట్రావెల్ అవసరమా మనకి ఎంప్లాయ్మెంట్స్కి. ఇన్ కేస్ ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో మీ కార్డు పైన కొన్ని ఎయిర్పోర్ట్ లాంచ్ యాక్సెస్ ఉంటుంది, ఆ ఎయిర్పోర్ట్ లాంచ్ యాక్సెస్ కాంప్లిమెంటరీ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా అయితే మనకి క్రెడిట్ కార్డ్ అనేది మనకి చూస్ చేసుకోవాలి, పిక్ చేసుకోవాలి. అది మీ యొక్క ప్రొఫైల్ని బట్టి డిసైడ్ అయి ఉంటుంది. ఎవరు కూడా ప్రీ అప్రూవ్డ్ ఆఫర్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తే బెటర్. ప్రీ అప్రూవ్డ్ వచ్చినా కూడా అది ఛార్జబుల్ అయితే ఛార్జబులా కాదా ఒకసారి చెక్ చేసుకోండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. So don't take it personal అండి, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రం ఇచ్చాను. చాలామంది ఇలాగ ఆలోచిస్తుంటారు కాబట్టి ఒక్కసారి మీరు ఆ రిక్వైర్మెంట్ చూసుకొని అప్లై చేయాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా మీరు ఎలిజిబుల్ ఉంటే అప్లై చేసుకోవడం దాంట్లో పోయేది ఏముంది, అంతే కదా. మీకు నచ్చిన కార్డు అనేది దొరుకుతుంది. ఇన్ కేసు ఈ బ్యాంక్ కాకపోతే ఇంకో బ్యాంక్ ఇస్తుందండి, దాంట్లో ప్రాబ్లం ఏముంది. బట్ ఎవరైతే మనకి అవసరం లేకుండా అప్గ్రేడ్ చేయాలనుకుంటున్నారో, టర్మ్స్ అండ్ కండిషన్స్ లేకుండా తెలియకుండా అప్గ్రేడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీకు ఏ కార్డు మీకు బాగా ఇష్టమైంది, ఏ కార్డు ఫీచర్స్ మీకు బాగా ఇష్టమైంది అని చెప్పేసి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్కి కొత్తగా మీరు విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడంతో పాటు నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసారంటే క్రెడిట్ కార్డు గురించి మీకంటూ ఒక మంచి నాలెడ్జ్ దొరుకుతుందని చెప్పేసి నా అభిప్రాయం. చలో see in the next video. Till then take care, bye.